అందరికీ నమస్కారం. మనలో చాలా మందికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదా అని ఒక ధైర్యం ఉంటుంది. కానీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బిల్లు చేతికొచ్చాక ఇన్సూరెన్స్ ఉన్నా కూడా మన జేబు నుంచి డబ్బులు కట్టాల్సొస్తే ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది కదూ. సరే, ఈరోజు మనం ఆ పాలసీ పేపర్లలో దాగి ఉన్న కొన్ని చిన్న చిన్న రహస్యాలని చాలా సింపుల్గా ఒక కథలాగా తెలుసుకుందాం. మన డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దాం. ఈ మాట మనం చాలాసార్లు వింటూ ఉంటాం, నాకు ఇన్సూరెన్స్ ఉంది, అయినా నేనే డబ్బు కట్టాల్సొచ్చింది అని. ఇది వినడానికి చాలా కామన్గా ఉన్నా చాలా బాధ కలిగించే విషయం. అసలు ఇన్సూరెన్స్ ఉండి కూడా ఇలా ఎందుకు జరుగుతుంది? పదండి, ఈరోజు దీని వెనుక ఉన్న అస్సలు కారణాలేంటో చూసేద్దాం. మొదటగా మన పాలసీలలో మన కంటికి కనిపించకుండా దాగి ఉండే నాలుగు డబ్బుల ఉచ్చుల గురించి తెలుసుకుందాం. అంటే ఫోర్ మనీ ట్రాప్స్ అన్నమాట. ఇవి తెలియకపోతే మన జేబుకు చిల్లు పడటం పక్కా. సరే, ఇక మొదలు పెడదామా? మన మొదటి ట్రాప్ రూమ్ రెంట్ లిమిట్. పేరు వినడానికి చాలా చిన్నగా సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ దీని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది. ఒక చిన్న ఉదాహరణతో ఇది మన డబ్బుల్ని ఎలా ఖాళీ చేస్తుందో చూద్దాం. అయితే ఇది కేవలం మనకు పైకి కనిపించేది మాత్రమే. అసలైన ట్రాపు ఆ గది అద్దె తేడా కట్టడంతో ఆగదు. అక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇదే అసలైన విషయం. మనం కొంచెం ఖరీదైన రూమ్ తీసుకున్నామనుకోండి, కేవలం ఆ రూమ్ రెంట్ మాత్రమే పెరగదు, దాంతోపాటే డాక్టర్ గారి ఫీజు, నర్సింగ్ ఛార్జీలు, మందుల ఖర్చులు ఇలా అన్నీ పెరిగిపోతాయి. అంటే చిన్న రూమ్ నుంచి పెద్ద రూమ్కి మారడమంటే మొత్తం హాస్పిటల్ బిల్లునే పెంచుకోవడమన్నమాట. ఈ నంబర్స్ని కొంచెం జాగ్రత్తగా చూడండి. పాలసీ ప్రకారం మన రూమ్ లిమిట్ ఐదు వేలు, కానీ మనం తీసుకున్నది ఎనిమిది వేల రూపాయల గది. దీంతో ఏమైంది? ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చే డబ్బులు తగ్గిపోయాయి. చివరికి మన జేబులోంచి కట్టాల్సిన మొత్తం ఏకంగా లక్ష ఇరవై వేలకు పెరిగింది. చూసారా, కేవలం మూడు వేల రూపాయల గది తేడా మన మీద ఎంత పెద్ద భారం వేసిందో. ఓకే, ఇప్పుడు రెండో ఉచ్చు దగ్గరికి వెళ్దాం. దాని పేరే సబ్ లిమిట్స్. ఇది మన పది లక్షల పాలసీని కూడా అవసరమైనప్పుడు లక్ష రూపాయల పాలసీగా ఎలా మార్చేస్తుందో తెలుసా? చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, పాలసీ కవర్ మొత్తం పది లక్షలు. చాలా పెద్ద అమౌంట్ కదా, కానీ మోకాలి సర్జరీకి సబ్ లిమిట్ కేవలం లక్షన్నర రూపాయలే ఉంది. ఇప్పుడు అసలు సర్జరీ ఖర్చు నాలుగు లక్షలైతే మిగిలిన రెండున్నర లక్షలు మన జేబులోంచే కట్టాలి. అందుకే పాలసీ అమౌంట్ పెద్దగా ఉందని ఎప్పుడూ అనుకోవద్దు. లోపల దాగి ఉన్న ఈ సబ్లిమిట్స్ని తప్పకుండా చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు మూడో విషయం, కోపే. ఇది చాలా సింపుల్ అండి. మనం ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ల డబ్బులు షేర్ చేసుకుంటాం కదా, అచ్చం అలాగే. అంటే వచ్చే హాస్పిటల్ బిల్లులో కొంత భాగం మనం షేర్ చేసుకోవాలన్నమాట. సో కోపే అంటే మొత్తం బిల్లులో మనం ఖచ్చితంగా కట్టాల్సిన పర్సంటేజ్. ఈ ఉదాహరణలో చూడండి, ఐదు లక్షల బిల్లులో ఇరవై శాతం అంటే లక్ష రూపాయలు. ఈ లక్ష రూపాయలు మనం తప్పకుండా కట్టాలి. ఇన్సూరెన్స్ కంపెనీ మిగిలిన అమౌంట్ మాత్రమే ఇస్తుంది. ఓకే, ఇప్పుడు చివరి ఉచ్చు, డిడక్టబుల్. ఇది ఎలా ఉంటుందంటే హాస్పిటల్ బిల్లులో మనం కట్టాల్సిన ఒక ఎంట్రీ ఫీ లాంటిది. ముందు మనం ఈ అమౌంట్ కట్టేశాకే ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చి మిగిలిన బిల్లును చూసుకుంటుంది. ఈ రెండిటికీ ఒక చిన్న తేడా ఉంది. కోపే అనేది మొత్తం బిల్లులో మనం పంచుకునే ఒక పర్సంటేజ్. కానీ డిడక్టబుల్ అనేది బిల్లులో మనం మొదటగా కట్టాల్సిన ఒక ఫిక్స్డ్ అమౌంట్. ఈ మొదటి అమౌంట్ మనం కట్టేశాకే ఇన్సూరెన్స్ తన పని మొదలుపెడుతుంది. ఈ తేడాని గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సరే, ఇప్పటివరకు మనం ఈ ట్రాప్స్, చిక్కుల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం రిలీఫ్. మన పాలసీని ఇంకా స్ట్రాంగ్ చేసే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి మనకు నిజంగా చాలా హెల్ప్ చేస్తాయి. దీనిని మనం హెల్దీగా ఉన్నందుకు మనకొచ్చే ఒక గిఫ్ట్ అనుకోవచ్చు. స్కూల్లో మనం గుడ్ బాయ్ లేదా గుడ్ గర్ల్లా ఉంటే టీచర్ బోనస్ మార్కులు వేస్తారు కదా, అలాగే మనం క్లెయిమ్ చేయని ప్రతి సంవత్సరానికి మన ఇన్సూరెన్స్ కంపెనీ ఈ బోనస్ని మనకు ఇస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో చూడండి, చాలా బావుంటుంది. మొదటి సంవత్సరం మన కవర్ ఐదు లక్షలు. ఆ ఏడాది మనం ఒక్క క్లెయిమ్ కూడా చేయలేదు, చాలా మంచిది. రెండో సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా కట్టకుండానే మన కవర్ ఆరు లక్షలకు పెరిగిపోతుంది. ఎంత బావుంది కదా! అంటే మన ఆరోగ్యమే మనకు అదనపు ప్రొటెక్షన్ ఇస్తుంది అన్నమాట. ఇది ఒక సూపర్ పవర్ లాంటి ఫీచర్. దీన్ని మనం మన పాలసీకి ఒక మ్యాజికల్ రీఫిల్ లాగా ఊహించుకోవచ్చు. అంటే మన పాలసీ డబ్బులు అయిపోయినా అది మళ్లీ నిండిపోతుంది. ఒక ఉదాహరణ చూద్దాం. మన పాలసీ పది లక్షలు అనుకుందాం. ఒక క్లెయిమ్లో ఆరు లక్షలు వాడేశాం. ఇప్పుడు మన పాలసీలో మిగిలింది ఎంత? కేవలం నాలుగు లక్షలే. ఇప్పుడు అదే సంవత్సరంలో మళ్లీ హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే పరిస్థితేంటి? ఇక్కడే ఒక చిన్న మ్యాజిక్ జరుగుతోంది. రీస్టోర్ బెనిఫిట్ అనే ఈ ఫీచర్ వల్ల మనం ఖర్చు చేసిన అమౌంట్ మ్యాజిక్లాగా మళ్లీ మొత్తం నిండిపోతుంది. చూసారా, మన పాలసీ కవర్ మళ్లీ పది లక్షలకు రీస్టోర్ అయిపోయింది. ఇప్పుడు మన ఫ్యామిలీకి మళ్లీ పూర్తి ప్రొటెక్షన్ అందుబాటులో ఉంది. ఒకే సంవత్సరంలో మళ్లీ అవసరం వచ్చినా అస్సలు భయపడక్కర్లేదు. సరే, మనమిప్పుడు చివరి దశకు వచ్చేసాం. ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలన్నీ గుర్తు చేసుకుని పాలసీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం.
పాలసీ తీసుకునేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చెయ్యకండి. కేవలం ప్రీమియం తక్కువగా ఉందని పాలసీ తీసుకోకండి. లోపలున్న రూమ్ రెంట్ లిమిట్సు, సబ్ లిమిట్స్ లాంటి కండిషన్స్ని తప్పకుండా చదవండి. లేకపోతే అవసరమైన టైంలో చాలా ఇబ్బంది పడాల్సొస్తుంది. మొదటి పాఠం ఇది ఎప్పుడూ గుర్తుంచుకోండి. మనం ఎంచుకునే రూమే మన మొత్తం హాస్పిటల్ బిల్లును డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ పాఠం, పరిమితులే నష్టాన్ని నిర్ణయిస్తాయి. పాలసీలో చిన్నగా కనిపించే ఈ సబ్ లిమిట్స్ మన జేబుకు ఎంత పెద్ద చిల్లు పడుతుందో డిసైడ్ చేస్తాయి. చివరగా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఆరోగ్య బీమాలో మనకొచ్చే అసలైన బాధ జబ్బు వల్ల కాదు, మనం చదవకుండా వదిలేసిన చిన్న చిన్న కండిషన్స్ వల్లే వస్తుంది. అందుకే పాలసీ తీసుకునే ముందు ప్రతి పదాన్ని శ్రద్ధగా చదవాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే చిన్న విషయమే ఏదో ఒకరోజు పెద్ద విజయాన్నిస్తుంది.